నీ కళ్ళల్లో మెరిసే ఆ కాంతి ఎక్కడి నుండి వచ్చిందో అని ఎప్పుడైనా ఆలోచించావా? మన డిఎన్ఏలో దాగి ఉన్న ఒక రహస్యం చెబితే భూమిని నిజమైన పుట్టినిల్లు కాదేమో అనిపిస్తుంది. మానవ జాతి మూలం గురించి సైన్స్ ఎన్నో సిద్ధాంతాలు చెప్పింది, డార్విన్ ఎవల్యూషన్ నుంచి బిగ్ బ్యాంగ్ థియరీ వరకు. కానీ వాటిని దాటి ఉన్న ఒక లోతైన సూత్రం ఉంది. అదేమిటంటే మన శరీరంలో ఉన్న అణువులలో సూర్యుడి కాంతి దాగి ఉంది. మన రక్తంలో ఉన్న ఇనుము కూడా ఒక సూపర్ నోవా పేలుడులో పుట్టింది. అంటే సైంటిఫిక్ గా చూస్తే మనమంతా స్టార్ డస్ట్, నక్షత్ర ధూళి. అయితే కేవలం శరీరం మాత్రమే కాదు, మన చైతన్యం కూడా ఆ విశ్వమే సృష్టించింది. అణువుల స్థాయిలో మనం సెవెంటీ పర్సెంట్ వాటర్తో నైన్టీ నైన్ పర్సెంట్ ఎనర్జీతో ఉన్నాం. ఈ ఎనర్జీ ఎప్పుడూ నశించదు, కేవలం రూపం మార్చుకుంటుంది. మన మెదడు ఉత్పత్తి చేసే తరంగాలు ఆల్ఫా, బీటా, గామా వేవ్స్. ఇవి గెలాక్సీలో ఉన్న ఫ్రీక్వెన్సీలతో సరిపోతాయి. అంటే మన మెదడు కూడా ఒక కాస్మిక్ రేడియో స్టేషన్ లాంటిది. ఎవరు చెప్పకుండానే మనకు ఇంట్యూషన్ వస్తుంది, ఎందుకంటే మన చైతన్యం ఆ విశ్వం నుండి సిగ్నల్స్ తీసుకుంటుంది. డిఎన్ఏని మనం జీవకణాల కోడ్ అంటాం. కానీ సైన్స్ చెప్పిన ఒక ఆశ్చర్యకరమైన విషయం ఉంది. మన డిఎన్ఏలో కేవలం టూ పర్సెంట్ మాత్రమే జెనెటిక్ ఇన్ఫర్మేషన్ ఉంది. మిగిలిన నైన్టీ ఎయిట్ పర్సెంట్ ని జంక్ డిఎన్ఏ అంటారు. కానీ ఇప్పుడు శాస్త్రవేత్తలు చెబుతున్నారు అది జంక్ కాదు, సిగ్నల్ రిసీవర్. ఇది కాస్మిక్ రేడియో స్టేషన్. ఇది cosmic radiation frequency, light waves ని గ్రహించగలదు. మన మంత్రాలు, ధ్యానం లేదా సానుకూల ఆలోచనలు డిఎన్ఏ యొక్క ఈ భాగాన్ని ట్యూన్ చేస్తాయి. అందుకే కొంతమంది ధ్యానం ద్వారా అద్భుతమైన శాంతి లేదా టెలిపాథిక్ కనెక్షన్ ని అనుభవిస్తారు. ఇప్పుడు ఒక ప్రశ్న, ఈ చైతన్యం అంతా ఎందుకు మనలోనే ఉంది? సమాధానం, ఎందుకంటే మన మెదడు విశ్వానికి మినీ వర్షన్. భూమి చుట్టూ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ ఉన్నట్టే మన శరీరానికి కూడా అదే విధంగా ఎనర్జీ ఫీల్డ్ ఉంటుంది. దాన్ని సైన్స్ లో బయోఫోటాన్ ఫీల్డ్ అంటారు. ప్రతి ఆలోచన ఒక లైట్ ప్యాటర్న్ గా మన చుట్టూ వెళ్తోంది. అందుకే మన భావాలు కేవలం మనలోనే ఉండవు, అవి విశ్వంలో ప్రతిధ్వనిస్తాయి. ఇది మానవుడు ఒక చిన్న విశ్వం అనే ప్రాచీన సత్యానికి సైంటిఫిక్ ప్రూఫ్. మన శరీరం భూమి నుండి కాదు, మన చైతన్యం ఆకాశం నుండి వచ్చింది. మన కళ్ళు నక్షత్రాలను చూస్తున్నాయి, కానీ నిజానికి అవి మన మూలాన్ని చూస్తున్నాయి. మనలో దాగి ఉన్న ఆ కాస్మిక్ కనెక్షన్ ని గుర్తించడం అంటే మన అసలు స్వరూపాన్ని గుర్తించడం. నీలో ఉన్న ఆ ఎనర్జీ సెంటర్లను యాక్టివేట్ చేస్తే నక్షత్రాల శక్తిని నువ్వు స్వయంగా అనుభవించగలవు. అదే మన లోపలి పన్నెండు శక్తి కేంద్రాలు, పన్నెండు చక్రాలు మన శరీరంలో దాగి ఉన్న బ్రహ్మాండ మ్యాప్ గురించి నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం.